ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకి రాసినటువంటి పుస్తకాలు, పత్రికల్లో, ఉత్తరాల్లో ఒకటి ఎఫెసీ సంఘానికి రాసినటువంటి ఉత్తరం. ఓకే, కాబట్టి ఎనిమిది ఆయన అక్కడితో ఆలోచిస్తే ఎనిమిది పుస్తకాలు, ఎనిమిది పుస్తకాలు ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశించి రాసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసస్ పట్టణాన్ని ఆధారం చేసుకొని ఆసియా, ఐరోపా, ఆఫ్రికా ఖండాలంతట్లో కూడా సువార్త వ్యాప్తి చెందింది. అయితే ఒక చిన్న విషయం, యేసుప్రభు వారు సాక్షాత్తు యోహానుతో చెప్తూ రాసినటువంటి ఉత్తరం, ప్రకటన గ్రంథంలో రాసినటువంటి ఉత్తరంలో ఎఫెసీ వాళ్ళకి ఏమని చెప్తాడంటే, మీరు తొలి ప్రేమను మర్చిపోయారు, మీరు ఇదే విధంగా కొనసాగితే, తొలి ప్రేమను మర్చిపోయి కొనసాగితే, తొలి ప్రేమను మర్చిపోవటం అంటే ఏంటో చెప్తాను. సిద్ధాంతం బాగా తెలుసు, వాక్యం బాగా తెలుసు, కానీ తృష్ణను కోల్పోయారు. దేవుని పరిచర్య చేయాలనేటువంటి భారాన్ని కోల్పోయారు. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, మీరు భారాన్ని కోల్పోతే, తొలి ప్రేమను కోల్పోతే మీ స్తంభాన్ని పీకేస్తాను అని చెప్పాడు. అలాగే జరిగింది. నాలుగు వందల ముప్పై ఆ ప్రాంతంలో ఎఫెసస్ పట్టణం మీద మొట్టమొదటిసారి యుద్ధం జరిగితే ఆ పట్టణం కూలిపోయింది. పదిహేను వందల సంవత్సరాలకు వచ్చేప్పటికీ ఆ పట్టణం ఇక లేదు, ఇక లేకుండా అయిపోయింది. ప్రస్తుతం ఎఫెసస్ పట్టణం లేదు. ఒకవేళ టర్కీ దేశం వెళ్తే మిలేతు అనేటువంటి ప్రాంతం దగ్గర ఇజ్మిర్ ఇజ్మిర్ అనేటువంటి ఒక ఊరు ఉంటుంది. ఐజెడ్ఎంఐఆర్, ఇజ్మిర్. ఆ ఊరు బయట కొన్ని పురాతనమైనటువంటి స్తంభాలు అవి చూపించి ఇది ఎఫెసస్ పట్టణం అంటారు. యేసుప్రభు వారు శిలువ మీద చనిపోతున్నప్పుడు ఆయన మరియమ్మను యోహాను భక్తుడికి అప్పగించారు. అందుకనే యేసుప్రభు వారిని, యేసుప్రభు వారి యొక్క మాటను బట్టి యోహాను మరియమ్మను చూసుకున్నాడు చివరిదాకా, ఆయనే బాధ్యత తీసుకున్నాడు. మరియమ్మ చరిత్ర ప్రకారం నూట మూడు సంవత్సరాలప్పుడు చనిపోయింది. ఆమె ఎఫెసస్ పట్టణంలో చివరిగా బతికింది యోహాన్ దగ్గర. ఒక పురాతనమైనటువంటి గుహ ఉంటుంది, కేవ్. ఆ కేవ్లో ఆమె ఉండేదని చాలామంది ఒప్పుకుంటారు. పోప్ జాన్ పాల్, ఇప్పుడున్నటువంటి పోపుకు ముందు ఉన్నటువంటి ఆయన టర్కీ దేశాన్ని దర్శించినప్పుడు, ఇజ్మిర్కి వెళ్ళినప్పుడు ఆ గుహను ఆయన శుద్ధీకరించి అది పవిత్రమైనటువంటి స్థలముగా, ఆయన్ని పవిత్రమైనటువంటి స్థలముగా దాన్ని గుర్తించారు.
అయితే యోహాను భక్తుడు నూట నాలుగు సంవత్సరాలు అప్పుడు చనిపోయాడు. అదే ఎఫెసస్ పట్టణంలో ఆయన్ని పాతి పెట్టారు. మరియమ్మ తర్వాత యోహాను భక్తుడి యొక్క సమాధులు అక్కడే ఉండే. ఇది ఎఫెసీ సంఘం గురించి చిన్న మాట. ఇంత గొప్ప సంఘము, ఇంత దివ్యమైనటువంటి సంఘము, నాలుగు వందల సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేసిన సంఘము, దేవుడు ఇచ్చినటువంటి ఆ వార్నింగ్ వాళ్ళు తీసుకోకపోవటం బట్టి ఆ పట్టణం మటుమాయం అయిపోయింది. అది చరిత్రలో లేకుండా అయిపోయింది. కాబట్టి దేవుడు మనకి బైబిల్లో ఇచ్చినటువంటి కమాండ్స్, ఆజ్ఞలు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. రైట్, ఇది నేను పొద్దున్న చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. పొద్దున చెప్పింది క్విక్గా ఒక మాట చెప్పాలంటే, మొదటి మూడు అధ్యాయాలు సిద్ధాంతం, చివరి మూడు అధ్యాయాలు మన జీవితంలో కలిగి ఉండాల్సినటువంటి బాధ్యత. ఈ బాధ్యతలో మూడు నడతల గురించి మాట్లాడాడు. నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదిహేనో వచనం దాకా, పదహారో వచనం దాకా మనము ఐక్యతతో ఉండాలి. ఐదో అధ్యాయం నాలుగో అధ్యాయం పదిహేడో వచనం నుంచి ఐదో అధ్యాయం ఇరవై ఒకటో దాకా మనము పవిత్రంగా ఉండాలి. ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం దాకా మనము అన్యోన్యంగా ఉండాలి. యూనిటీ, ప్యూరిటీ, హార్మనీ, ఈ మూడు ఉంటే కనుక ఆరో అధ్యాయం పదో వచనం నుంచి చివరి దాకా సాతానుడి ముందు మనము నిలబడగలుగుతాం. We can stand before Satan. అయితే ఈరోజు మనం నాలుగో అధ్యాయం పదిహేడో వచనం నుంచి ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం దాకా ఉన్న పవిత్రత.